అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని యాభై ఐదవ భాగం. నందు మనసు తనకి బాగా తెలుసన్నట్టు నందు చేయి పట్టుకొని అభి దగ్గరికి తీసుకెళ్లాలన్నట్టు ఇంటి గుమ్మం వైపుకి కదలబోయింది అంజి. పట్టుకున్న అంజి చేతిని విడిపించి తను ఎక్కడికి రానన్నట్టు దాన్ని చూస్తూ తలూపింది. డైనింగ్ టేబుల్ దగ్గర ఒక్కర్తే కూర్చొని నిర్లిప్తంగా టిఫిన్ పెట్టుకుని తినసాగింది. అక్కా, బావ దగ్గరికి వెళ్దామన్నావు కదా, టిఫిన్ తిన్నాక వెళ్దామా? ధైర్యం చేసి అడిగాడు పార్థు. పార్థు, నీకు కాలేజ్కి టైం అవుతున్నట్టుంది అని చిన్నగా చెప్పి తిన్న ప్లేట్ సింకులో పెట్టడానికన్నట్టు కిచెన్లోకి వెళ్ళింది. నందుకి సర్ది చెప్పాలన్నట్టు అడుగు ముందుకేసింది జానకమ్మ. రాఘవయ్య ఆవిడ చేతిని పట్టుకొని ఆపాడు. ఎందుకండి ఆపుతారు? వాడికి ఇదంటే ఎంత ప్రాణమో దానికి గుర్తు చేస్తాను అని ఆవేశంగా చెప్పింది. జానకి ఒకప్పుడు బెదురుచూపులు చూస్తూ నాకిక్కడ ఎవరూ తెలీదు అని భయంగా జవాబిచ్చిన నందు కాదు తనిప్పుడు. చదువుకుంది, లోకాన్ని చూస్తోంది. వాడేంటో దానికి తెలీదా? కంగారు పడకు, నిదానంగా నిర్ణయించుకుంటుంది అని చెప్పాడు. తాతగారి మాటలు విని నిజమే అనిపించి మాట్లాడకుండా కాలేజీకి వెళ్ళిపోయాడు పార్థు. ఈయనతో విన్నవించుకోవడం అనవసరం అని తనకి తానే తేల్చేసుకుని వంట చేసుకోవాలని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది జానకమ్మ. నందు, జరిగింది ఎవరూ మార్చలేరమ్మా. తప్పు చేసింది ఒకరైతే శిక్ష ఇంకొకరికా? నువ్వే చెప్పు అని అడిగింది. అమ్మమ్మ, నేను వంట చేసేస్తాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి కూర చేయటం మొదలుపెట్టింది నందు. సాయంత్రం కాలేజ్ నుండి రాగానే నందు దగ్గరికి వెళ్ళిన పార్థుకి ఇదే అనుభవం ఎదురైంది. అడిగిన వాటికి ఊ ఆలు తప్ప ఇంకో మాట మాట్లాడకుండా పుస్తకాలే తన నేస్తాలన్నట్టు ప్రవర్తిస్తుంది నందు. నందు నిర్ణయం ఏంటో అన్నట్టు లోలోపల మదనపడుతూ పైకి చూపిస్తే తల్లి చెల్లి బాధపడతారని ఎక్కువసేపు తోటలో మొక్కల మధ్య గడపసాగాడు అభి. నందులోని స్తబ్దత అందరినీ భయపెడుతోంది. అక్కను ఎలా అడగాలో ఏం చెప్పాలో అర్థం కాక పార్థు తన ప్రయత్నంగా వాళ్ళమ్మా నాన్నని పిలిపించాడు. వాళ్ళు హైదరాబాద్ రాగానే వాళ్ళ మామయ్య ఇంటికి తీసుకెళ్లి జరిగిందంతా వాళ్ళకి చెప్పాడు. పార్థు చెప్పేది విని ముఖాలు ముఖాలు చూసుకున్నారు లక్ష్మీ భీముడు. తన మాటలకి తల్లి తండ్రి ఆవేశపడలేదు. అంటే వాళ్ళకా విషయం ముందే తెలుసని అర్థం చేసుకున్నాడు పార్థు. కొడుకు చెప్పడం అవగానే మమ్మల్ని చిన్నమ్మింటికి తీసుకెళ్లమని నందు దగ్గరికి వచ్చారు.
వచ్చిన భీముణ్ణి లక్ష్మిని చూసి చిన్నప్పటి నుండి వాళ్ళ పక్కన పెరిగిన నందు వాళ్ళు చెప్తే సర్దుకుంటుందేమో అని ఆమె గదికి వెళ్ళమని చెప్పింది జానకమ్మ. గది తలుపులు తెరిచిన శబ్దం కూడా వినపడనట్టు మంచం మీద వెనక్కి వాలి కూర్చొనుంది. చేతిలో పుస్తకం ఉంది. శూన్యంలోకి చూస్తోంది నందు. కాంతి విహీనమైన కళ్ళతో మనుషుల్లో లేనట్టు ఉంది. చిన్నమ్మ అని ప్రేమగా పిలుస్తూ దగ్గరికి వెళ్ళింది లక్ష్మి. పిన్ని మాటలు వినపడేసరికి ఒక్కసారిగా లేచి నిల్చుంది. పిన్ని బాబాయ్ అంటూ ఆవిడ్ని కరుచుకుని ఏడ్చేసింది. గడిచిన ఐదు రోజుల్లో నందు ఆ మాత్రం మాట్లాడటం అదే కాబట్టి వాళ్ళనే చూస్తూ నిలబడ్డాడు పార్థు బాధగా. నందు బుగ్గల మీదున్న కన్నీటి చారికలను తన కొంగుతో తుడుస్తూ భర్త వైపు చెప్పమన్నట్టు చూసింది లక్ష్మి. చిన్నమ్మ, ఈ మాటలు నీకు నేను చెప్పాల్సి వస్తుందని అనుకోలేదు. అది పావనమ్మ గారి మీద నిందేసింది వాళ్ళన్నయ్యని, ఆ కొండయ్యతో చేతులు కలిపి మీ ఆస్తి కాజేసింది కూడా ఆయనే అని పెద్దమ్మ గారికి తెలుసు. ఏంటి బాబాయ్, మీరు చెప్తున్నది నిజమా అని విస్మయంగా అడిగింది నందు. అవును చిన్నమ్మ, అమ్మగారికి వీళ్ళ గురించి తెలుసు. కాకపోతే చంద్రంబాబు చావులో కూడా ఆయన ప్రమేయం ఉందని మాకు తెలీదు. ఆయన ప్రమేయం లేకపోవచ్చు కూడా. వాళ్ళెక్కడున్నారో వెతకమని పెద్దమ్మగారు నన్ను అడిగినప్పుడు నేను చాలా ఆవేశపడ్డాను. మోసం తెలిసాక కూడా వాళ్ళ దగ్గరకు మన అమ్మాయిని ఎట్టా పంపిస్తామమ్మా అని అడిగాను. వాళ్ళు తప్పుడు మనుషులమ్మా, మన పిల్లని అక్కున చేర్చుకుంటారని మీరెలా నమ్ముతారని అడిగాను. పెద్దమ్మ దానికి ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా చిన్నమ్మ? జరిగిన దాంట్లో చక్రధర్ తప్పెంతుందో పావని తప్పు అంతే ఉంది, చంద్రం తప్పు ఉంది, నా తప్పు ఉంది, అయ్యగారి తప్పు కూడా ఉంది. ప్రేమించి మాకు చెప్పకుండా పెళ్లి చేసుకొచ్చాడని వాడు నిర్ణయం తీసుకున్నాక మాకు సంబంధం ఏంటన్నట్టు కోడలి పుట్టుపూర్వోత్తరాల గురించి మీ అయ్యగారు కానీ నేను గాని కనుక్కోలేదు. వియ్యంకులను కలుద్దామని అనుకోలేదు. అది మా తప్పేగా. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడే గాని తన గతాన్ని ధైర్యంగా చెప్పుకోగలిగే భరోసా పావనికి చంద్రం ఇవ్వలేదు. అది వాడి తప్పు. అమాయకంగా అన్నని నమ్మి అతడి కుటుంబం ఏమవుతుందోనని ఆలోచించి తన కూతురి జీవితాన్ని బలిపెట్టింది పావని. తను చేసిన తప్పుని కూతురి ద్వారా సరిదిద్దాలనుకుంది. అంతేగాని కూతురికి అన్యాయం జరుగుతుందని తెలుసుకోలేకపోయింది. అది పావని తప్పు. మనవరాలంటే నా ప్రాణం అనుకున్నాను. పూజారి గారు చెప్పింది జరగకూడదన్నట్టు కంటికి రెప్పలా కాపలా కాశాను. చివరికి ఏం చేశాను? ఈ విషయంలో మీరు కల్పించుకోవద్దత్తయ్య అనేసరికి బిగుసుకుపోయాను. తప్పని తెలిసి కూడా చూస్తూ కూర్చున్నాను. అది నా తప్పు కాదా?
ఇన్ని తప్పులు చేశాం, అతనికి మోసం చేసే అవకాశం ఇచ్చాం. కానీ ఆమని మాత్రం తెలుసో తెలియకో నా నందుకు మంచే చేసింది. అదేంటో తెలుసా? దాని కొడుకుతో, అదే నా మనవడితో నా నందుకి పెళ్లి జరిపించింది. తల్లి మీద పడ్డ నింద నా నందు భవిష్యత్తుని కబిలించకుండా దానికి రక్షణగా ఆ తాలిబొట్టుని దాని మెడలో కట్టించింది. తన కొడుకు పక్కన నిలబెట్టింది. అది చాలు. నాకు ఆమని మీద నమ్మకముంది. నందుని తప్పక దగ్గరికి తీస్తుంది. నా మనవడు వాళ్ళ నాన్నలా కాదు అని చెప్పి భీముడు ముగించాడు. ఆయన మాటలు విని, బాబాయ్, నానమ్మ నా కోసం వాళ్ళని క్షమించిందా? అందుకే వాళ్ళ గురించి పూర్తిగా డైరీలో రాయలేదా? లక్ష్మి కల్పించుకొని, అవునమ్మా చిన్నమ్మ, వాళ్ళు చేసిన తప్పుని పెద్ద మనసు చేసుకుని క్షమించు. పెద్దమ్మగారి కోరికేంటో నీకు తెలుసుగా. ఆవిడ పోయే ముందు నీతో ఏమన్నారో గుర్తు తెచ్చుకో. అదొక్కటే నీకు చెప్పగలను అని భారంగా మాట్లాడింది లక్ష్మి. వాళ్ళందరూ తన్ని సరిగ్గా అర్థం చేసుకోవట్లేదని అర్థమైంది నందుకి. ఆ రోజు రాత్రి అభి తన ఫోన్లో తీసుకున్న మొదటి ఫోటోని చూసుకుంటూ ఉంది నందు. అప్పుడే అంజీ వచ్చింది. అంజిని చూస్తూ, అంజీ, వీళ్ళందరూ ఆయన చేసిన పనికి కలిగిన కోపాన్ని అభి మీద చూపిస్తున్నాననుకుంటున్నారు. నువ్వు కూడా నా గురించి అలాగే అనుకుంటున్నావా? ఆ మాటకి అంజీ లేదన్నట్టు తల అటూ ఇటూ ఊపింది. అంజీ, మన ఊళ్ళో వాళ్ళు అన్నట్టు నాది నిజంగా దరిద్రపు జాతకమే. నా వల్ల ఎవరూ ఆనందంగా ఉండలేరు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన ఎంత సరదాగా ఆనందంగా ఉండేవారు. నన్ను ఆనందంగా ఉంచడానికి ఎన్ని చేశారు. కానీ నేనేం చేశాను? నా బాధలు ఆయనకి అంటగట్టాను. నా దరిద్రాన్ని ఆయనకి చుట్టేశాను అంటూ బిగ్గరగా ఏడ్చేసింది. అంతేకాదంజీ, బిందు చిన్ని తనేం చేసింది? ఏ ఆడపిల్లైనా తనంతట తాను తన మీద నిందేసుకుంటుందా? అది తన కన్న వాళ్ళ ముందు. పరాయిదాన్నైన నా కోసం నేనేం చేశాను తనకి ఇంతలా నా గురించి ఆలోచించడానికి? వాళ్ళందరూ నా జీవితంలోకి వచ్చి నేను సంతోషంగా ఉండాలని చూశారు. కానీ నేనేం చేశాను? వాళ్ళ ఆనందాన్ని మింగేశాను. నేను వాళ్ళ ముందుకి రాకపోయింటే ఈ నిజాలు వాళ్ళకి తెలిసేవి కావు. వాళ్ళు వాళ్ళ కుటుంబంతో సంతోషంగా ఉండేవారు కదా. ఇదంతా నా వల్లే. నా వల్ల ఎవరికి ఆనందం ఉండదు అని చెప్తూ ఏడుస్తూ ఉండిపోయింది నందు. అంజీ నందు ఫోన్లో ఉన్న అభి ఫోటోని చూపిస్తూ ఫోన్ని నందు చేతిలో పెట్టింది. ఫోన్ని చేతిలోకి తీసుకున్నాక అభిని చూస్తూ జరిగినవి తెలిసాక మానసికంగా బలహీనమైన నందు అప్పుడు సరిగ్గా ఆలోచించడం మొదలెట్టింది. తనేం చెయ్యాలో నిర్ణయించుకొని ప్రశాంతంగా పడుకుంది. మరుసటి రోజు ఉదయం తన కోసం ఇంటికొచ్చాడు అజయ్. అజయ్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ, ఏంటి అజయ్ అని అడిగింది.
నందిత, నీకు గుర్తుందిగా, ఈరోజు శనివారం మధ్యాహ్నం ఇన్స్టిట్యూట్ వాళ్ళు మనల్ని రమ్మన్నారు. అభి వస్తున్నాడా లేక నేను రానా నిన్ను తీసుకెళ్ళడానికి? ఆ మాట వినగానే అక్కడే ఉన్న పార్థు అందుకొని, మా అక్కని నేను తీసుకొస్తాను అని చెప్పాడు. పార్థు, నువ్వు కోచింగ్ మధ్యలో ఇక్కడికి వచ్చి నన్ను అక్కడికి తీసుకెళ్లడం ఎందుకు? నేను జైతో కలిసి వెళ్ళిపోతాను అని తమ్ముడికి చెప్పింది నందు. జై, మా కారు ఇక్కడే ఉంది కదా, దాంట్లో వెళ్ళిపోదాం అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది. అక్కడే ఉన్న పెద్దవాళ్ళు నందు అభిప్రాయాన్ని ఇలా తెలియచేస్తుందా అని ఆలోచించారు. నందు ఉద్దేశం ఏంటో అర్థం కాక ముఖాలు ముఖాలు చూసుకున్నారు భీముడు, లక్ష్మి, పార్థు. మధ్యాహ్నం సమయం రెండవుతుండగా మొదటిసారి ఇన్స్టిట్యూట్కి వెళ్ళినప్పుడు వేసుకెళ్లిన టస్సర్ చీర కట్టుకుంది. అప్పుడెలా రెడీ అయిందో ఇంచుమించుగా అలాగే రెడీ అయింది. తన కోసం ఎదురుచూస్తున్న జైని చూసి పలకరింపుగా నవ్వింది. వెళ్ళొస్తానని అందరికీ చెప్పింది. ఇదేంటి ఇంత చక్కగా రెడీ అయి అతనితో వెళ్తుంది అని మనసులోనే అనుకుని మూతి ముడుచుకుని కూర్చుంది జానకమ్మ. పెద్దమ్మగారి మాట ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్నమ్మ తప్పదని తెలిసి లక్ష్మీ భీముడు జైతో కలిసి కారెక్కిన నందుని జాగ్రత్తగా వెళ్ళిరమ్మని చెప్పారు. కార్ కదలబోతుండగా అంజి మీద అనుమానం వచ్చింది నందుకి, తనకంటే ముందే అభి దగ్గరికి వెళ్ళిపోతుందని. అందుకే అంజిని పిలిచింది. అంజి, నాకు తెలియకుండా నానమ్మ డైరీ ఇచ్చేశావు. ఇప్పుడు నాకన్నా ముందెళ్ళి ఆయనకన్నీ చెప్పేస్తావు. నిన్ను నమ్మలేను నేను. నువ్వు నాతో వచ్చావనుకో సరే సరి, లేదనుకో అంటూ వేలు పెట్టి బెదిరించింది నందు. ఆ మాటకి తల మీద చేతులుంచుకొని వచ్చి కామ్గా కార్లో కూర్చుంది అంజి. ఎప్పుడు ఏదడిగినా అభిని అడగకుండా బదులివ్వని నందిత మొదటిసారి అభి గురించి ప్రస్తావించకుండా తను అడిగిన వెంటనే తనతో రావడం తెలియని ఆనందంగా అనిపించింది జైకి. నందిత, ఈ మధ్య అభి ఇటువైపు కనపడటం లేదు, ఊర్లో లేడా? ఆరాగా అడిగాడు అజయ్. ఆ మాటకి జై కళ్ళల్లోకి చూసి వెంటనే మొహం తిప్పుకొని, ఉన్నారు జై, ఇన్స్టిట్యూట్లో పనయ్యాక ఆయన దగ్గరికే వెళ్దాం. అబ్బా, ఊర్లోనే ఉన్నాడా అని నిరుత్సాహంగా అన్నాడు. జై గొంతులో తేడాని అప్పుడు కనిపెట్టింది నందు. జై, నీతో ఒక విషయం చెప్పాలి. మా అమ్మా నాన్న నా చిన్నప్పుడే చనిపోయారు జై. వాళ్ళు నాకు గుర్తురానంత ప్రేమగా పెంచింది మా నానమ్మ. మా తమ్ముడు నాతో ఉన్నంతకాలం నా మాటలు ఆటలు అన్నీ వాడితోనే. ఆ తరువాత పార్థు హైదరాబాద్ వచ్చేశాడు. మా నానమ్మ చనిపోయాక నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక కూడా నా పద్ధతి అలాగే ఉండేది. ఎవరితోనూ కలిసేదాన్ని కాదు. అప్పటి నందు కళ్ళ ముందు మెదిలి నవ్వుకుంది నందు. నన్నిలా మార్చింది అభినే. తన దగ్గర నుండి నేను చాలా నేర్చుకున్నాను. తనేం చెప్పినా అంతా నా మంచికే అనే నమ్మకం నాలో బలపడిపోయింది. ఎంతలా అంటే అజయ్ నీకు మంచి స్నేహితుడవుతాడు నందు అని అభి చెప్పాకే నీతో స్నేహం చేసేంత. ఆ మాటకి ఆశ్చర్యంగా నందు వైపు చూశాడు జై. జైని చూసి చిన్నగా నవ్వింది నందు. ఈ సిటీకి వచ్చాక నేను స్నేహం చేసింది నీతోనూ రమ్యతోనే. అంజీ తర్వాత నిజమైన స్నేహం ఎలా ఉంటుందో నాకు రుచి చూపించింది మీ ఇద్దరే. అయితే స్నేహితుల మధ్య దాపరికాలు ఉండకూడదు. ఈ విషయం కూడా నేను అభి దగ్గరే నేర్చుకున్నాను అంటూ బాలుని గుర్తు చేసుకుంది నందు. కానీ నేను కొన్ని విషయాలు నీ దగ్గర దాచాను. దాయడానికి పెద్ద కారణాలు లేవు, కానీ ఆ సమయంలో అవి చెప్పడం అనవసరం అనిపించింది. ఈరోజు అవి చెప్పడం అవసరం అనిపిస్తోంది. ఎందుకంటే నేను నీలో నిజమైన స్నేహితుడిని చూశాను. ఆ స్నేహం కలకాలం నిలుపుకోవాలని అనుకుంటున్నాను. నీకు చెప్పే విషయం పూర్తిగా నా స్వవిషయం, నాకు అభికి సంబంధించింది మాత్రమే. అది నీకు కొద్దిసేపట్లో చెప్తాను అని చిరునవ్వుతో చెప్పింది. జై ఆ మాటకి చిన్నగా నవ్వుతూ అలాగే అన్నట్టు తలూపాడు. ఇన్స్టిట్యూట్లోకి అడుగు పెట్టగానే అక్కడున్న స్టూడెంట్స్ని అడ్రస్ చేయడానికి వెళ్లారు నందిత, అజయ్. నందిత వాళ్ళ బ్యాచ్లో ఇద్దరు ఐఏఎస్ క్యాడర్కి, నలుగురు ఐపీఎస్ క్యాడర్కి, ఇంకా కొద్దిమంది వేరే వాటికి సెలెక్ట్ అవడంతో ఇన్స్టిట్యూట్ వాళ్ళు అందరినీ పిలిచి వాళ్ళ అనుభవాల్ని ప్రస్తుతం ప్రిపేర్ అవుతున్న వాళ్లతో షేర్ చేయమని అడిగారు. నందు తప్ప అక్కడికొచ్చిన అందరూ రెండో ప్రయత్నంలో విజయం సాధించిన వారే. అందుకే మొదటిగా నందుని పిలిచి తన సక్సెస్ జర్నీని షేర్ చేసుకోమని అడిగారు. మిస్ నందిత అంటూ మైక్ నందుకిచ్చారు. అక్కడున్న అందరి స్టూడెంట్స్తో పాటు కూర్చొని స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళక్కని గొప్పగా చూసుకుంటున్నాడు పార్థు. కలెక్టర్. నా చిన్నప్పుడే నేను కలెక్టర్ అవ్వాలనుకున్నాను. అలా కావాలంటే ఏం చదవాలో నాకు తెలీదు. కాకపోతే నేను కలెక్టర్ అయిపోవాలనే కోరిక మాత్రం నాలో బలంగా నాటుకుపోయింది. మొదట్లో కాలేజీలో డిగ్రీ పొందడానికి చదివినట్టు పుస్తకాలు బాగా చదివేస్తే కలెక్టర్ అయిపోవచ్చు అనుకున్నాను. కానీ సబ్జెక్ట్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్ కూడా పెంచుకుంటేనే నా లక్ష్యాన్ని నేను అనుకున్నట్టుగా చేరుకోగలుగుతానని ఆ దిశగా నన్ను ఆలోచింపచేసి నా వెన్నంటి ఉండి నా లోటుపాట్లు చెప్పి నన్ను ఈరోజు కలెక్టర్ని చేసి మీ ముందు నిలబెట్టింది మటుకు అభిరామ్. ఇందాక నన్ను సార్ మిస్ నందిత ఐఏఎస్ అని అడ్రస్ చేశారు. చిన్న కరెక్షన్, నేను మిస్సెస్ నందిత అభిరామ్ ఐఏఎస్ అని చిరునవ్వుతో చెప్పి ఒక్క సెకను జై వైపు మరో సెకను పార్థు వైపు చూసింది. అక్క చెప్పేది తనలో తనే నవ్వుకుంటూ చూస్తున్నాడు పార్థు. అప్పటికే వీడియో రికార్డింగ్ మొదలు పెట్టేశాడు.
నా వెన్నంటి ఉండి నన్ను నా లక్ష్యం వైపు నడిపించింది అభి, అభిరామ్. ఆయనే ఇక్కడ కోచింగ్ తీసుకుంటే మొదటి ప్రయత్నంలో వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయని నాకు నచ్చ చెప్పారు, నన్నిక్కడ చేర్పించారు అంటూ తన అనుభవాన్ని మొత్తం చెప్పి అక్కడున్న అందరికీ కృతజ్ఞతలు చెప్పింది నందు. నందు మాటలు పార్థుని ఆనందంలో ముంచెత్తాయి. విషయం బావకి చెప్పేయాలన్నట్టు ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. అప్పుడే మెసేజ్ నోటిఫికేషన్ వచ్చింది నందు నుండి. ఇప్పటి వరకు ఆయనే నాకు సర్ప్రైజ్ ఇచ్చారు, ఈసారి నా వంతు. నేను వెళ్ళి ఆయన్ని కలిసే వరకు నువ్వెవరితో ఏమీ అనకు. ఆ మెసేజ్ చూసి తలెత్తి నందుని చూశాడు. అవునన్నట్టు నవ్వింది. సరే అన్నట్టు పార్థు తలూపాడు. నందు అన్నమాట. మిస్సెస్ నందిత అభిరామ్ ఐఏఎస్. అక్కడే ఆగిపోయింది జై ఆలోచన. నందిత ఏంటి ఇలా చెప్పేసింది? వీళ్ళు పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు అంతే కదా, దానికే ఇలా చెప్పేయాలా అని మనసులో అనుకుని ప్రోగ్రాం అయిపోయిన తర్వాత కారు ఎక్కగానే ఆ మాట అడిగాడు అజయ్. అరే జై, ఎందుకలా అన్నానో అభి సమక్షంలో చెప్తాను, మా తోట వైపుకి తీసుకెళ్తావా అంటూ అడ్రస్ చెప్పింది నందు. భోజనంకి రాకుండా తోట దగ్గర పనులు చేస్తున్న అభి కోసం ఉప్మా చేసి పట్టుకొని అతని దగ్గరికి వెళ్ళింది ఆమని. నందు కోసం నాటించిన మల్లె చెట్ల దగ్గర మట్టి గట్టు మీద కూర్చొనున్నాడు అభి. విరిసిన మల్లెలతో, విరబోయుతున్న మల్లె మొగ్గలతో నిండుగా ఉన్న మల్లెపాదు, వర్షం రాకకి సూచనగా వీస్తున్న చల్లగాలి, దానికి అనుగుణంగా నాట్యం చేస్తున్నట్టు కదులుతున్నాయి మల్లె మొక్కలు. ఆ దృశ్యాన్ని ఇష్టంగా చూస్తూ ఉన్నాడు. ఆమని అప్పుడే అక్కడికొచ్చి ప్లేట్ అందించింది అభికి. తల్లి రాకని గమనించి, అమ్మా ఫోన్ చేస్తే వచ్చేవాడిని కదా, ఇంటి నుండి అర కిలోమీటర్కి పైగా ఉంటుంది దూరం, ఎందుకొచ్చావు అంటూ నొచ్చుకున్నాడు. నీ ఫోన్ కలవటం లేదు కన్నా అని వివరణిచ్చింది. మనసు ఉండబట్టలేక, అభి నువ్వే ఒకసారి వెళ్ళి నందుకి కనిపిస్తే బాగుంటుంది కదా అని అడిగిన తల్లికి లేదన్నట్టు తలూపాడు. చిన్ని ఏదమ్మా, వర్షం పడేలా ఉంది, ఇంకా రాలేదా అంటూ అడిగాడు. దాని స్నేహితురాలు షాపింగ్కి తోడు రమ్మంది అభి, ఇది వెళ్ళననే అంది. నేనే దానికి మార్పుగా ఉంటుందని బలవంతంగా పంపించాను. సరే అమ్మా, చూస్తుంటే వర్షం వచ్చేలా ఉంది, దాని పనవ్వగానే నాకు ఫోన్ చేయమని చెప్పు, నే వెళ్ళి తీసుకొస్తాను అంటూ తినడం పూర్తి చేసి ప్లేట్ ఆవిడికిచ్చాడు. వర్షం పడేలా ఉంది కదా, ఇంట్లోకి వెళదాం రాకన్నా అడిగింది ఆమని. నువ్వెళ్ళమ్మా, చాలా రోజుల తర్వాత ఈ గాలికెందుకో మనసు తేలికైనట్టు ఉంది. కొంచెంసేపు ఆగొస్తాను, నువ్వేం కంగారు పడకు. ఎప్పుడు చూసినా అక్కడే ఎందుకు కూర్చుంటాడో అర్థం కాక అభివంక ఒక్క సెకను చూసి ఇంటివైపుకి వెళ్ళింది ఆమని.
తోట ముందుకొచ్చిన కార్ని చూసి గేట్ తీశాడు అక్కడ కాపలాగా ఉన్న వ్యక్తి. అంత క్రితమే చిన్ని నుండి ఫోన్ రావడంతో తన్ని తీసుకురావడానికి బండి కోసం ఇంటివైపుకి అడుగులేశాడు అభి. ఇంకాస్త నడిస్తే ఇంటి ముందరకొస్తాడనగా కారాగిన శబ్దం విని నడుస్తున్నవాడల్లా ఆగిపోయాడు. వచ్చిందెవరో చూశాడు అభి. అది నందు కార్. ఆనందంతో అడుగు కదపలేక అటువైపే చూస్తూ నిలబడ్డాడు. నందు బెదిరించేసరికి నందుతో పాటే కారు దిగి ఆమె చేతిని పట్టుకుంది అంజీ. ఇద్దరూ తన కోసం వచ్చేశారని ఎంతో ఆనందపడిపోయాడు అభి. ఆనంద బాష్పాలు రాలుస్తూ అడుగు ముందుకు వేసిన వాడల్లా డ్రైవర్ సీట్ నుండి కాలు బయటకు పెట్టిన అజయ్ని చూసి తన గుండె మీద ఎవరో ఇనుప పాదం మోపినట్టయి ముందుకేసిన అడుగుని వెనక్కి తీసుకున్నాడు. రాజయ్, ఇంట్లోకి వెళ్దాం అని మర్యాద చేస్తున్నట్టు గుమ్మం వైపుకి కదిలింది నందు. నందుని అజయ్తో చూసిన అభి నందు నిర్ణయం ఇదా అని లోలోపల బాధపడ్డాడు. తెలియకుండా చెంపల మీద కన్నీళ్లు కారిపోతున్నాయి. వడివడిగా వెనక్కి వెళ్ళిపోయి మల్లె మొక్కల దగ్గరున్న గట్టు మీద చతికిలపడి ముఖం చేతుల్లోకి దాచుకుని కూర్చుండిపోయాడు. మాటల్లో వర్ణించలేనంత బాధ అతని గుండె మోయలేకపోతుంది. మౌనంగా తనలో తనే మాట్లాడుకుంటున్నాడు. ఒరే అభి, నందు ఇష్టాన్ని గౌరవిస్తా అన్నావు, ఇదేనా గౌరవించడం? తన సంతోషం నీ బాధతో మొదలవ్వకూడదు, వాళ్ళ ముందు నువ్వు అసలు బయటపడకూడదు అని ధైర్యం చెప్పుకోసాగాడు. ఇంటి డోర్ తట్టి ఎవరు తీస్తారోనన్నట్టు ఆతృతగా చూసింది నందు. వంటగదిలో పాత్రలు కడుక్కుంటున్న ఆమెని వచ్చింది చిన్ని అనుకొని వస్తున్నా అంటూ లోపల నుండి కేక పెట్టింది. వడివడిగా తడి చేతుల్ని కొంగుతో తుడుచుకుంటూ తలుపు తీసిన ఆమనికి ఎదురుగా నందు కనిపించింది. సంతోషం ఉప్పెనలా ఎగిసిపడింది. నందు అని ప్రేమగా పిలుస్తూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకోబోయింది. ఆవిడ స్పర్శ ఎప్పట్లానే తన నానమ్మని గుర్తు చేసింది. ఇష్టంగా ముద్దు పెట్టించుకోవడానికి తలుంచింది. ఇంతలో ఆమని మాటలు విని ఇటువైపు వచ్చాడు అజయ్. నందు పక్కకొచ్చిన జైని చూసి గుండె ఆగినట్టుగా బిగతీసుకుపోయింది. నందు వంక అతని వంక మార్చి మార్చి చూసింది ఆమని. ముద్దివ్వబోయి ఆపేసిన ఆమనిని చూసి చిన్నబోయింది నందు. అది కనపడనివ్వకుండా సర్దుకుంది. అజయ్ నా స్నేహితుడు అని ఆవిడికి పరిచయం చేసింది. ఓహ్, అభి వాళ్ళ అమ్మగారా, నమస్తే ఆంటీ అని నమస్కారం చేశాడు జై. నందు నిర్ణయం ఇదా? కన్నా తట్టుకుంటాడా? చిన్ని ఊరుకుంటుందా అని లోలోన ప్రశ్నించుకుంటూ ఇద్దర్ని లోపలికి సాదరంగా ఆహ్వానించింది. అప్పుడే ఆమనీకి చిన్ని ఫోన్ చేసింది.
అమ్మా, ఇక్కడ బాగా వాన పడేలా ఉంది. ఆటో వాళ్ళు ఎవరూ మన వైపుకి రానంటున్నారు. అన్నయ్య ఫోన్ కలవటం లేదు. నా ఫోన్ ఛార్జింగ్ అయిపోతుంది. నేను ఇక్కడే బస్టాండ్ దగ్గర ఉన్నాను అంటూ అడ్రస్ చెప్పింది. అన్నయ్యని త్వరగా పంపు అంటూ ఫోన్ పెట్టేసింది బిందు. కంగారు పడిపోయింది ఆమని. ఆ కంగారుని చూసి ఏమైంది అడిగింది నందు. అది చిన్ని బయటికెళ్ళిందమ్మా, వర్షం పడేలా ఉంది కదా, అభి ఫోన్ కలవటం లేదంట, నే వెళ్ళి వాడిని పిలుచుకొస్తాను అని చెప్పింది. ఇంతలో అజయ్, ఆంటీ మేం కారులో వచ్చాం, బిందుకి నేను బాగా తెలుసు, నే వెళ్ళి తన్ని తీసుకొస్తాను, మధ్యలో వాన మొదలైనా ఇబ్బంది ఉండదు అని చెప్పి అడ్రస్ తీసుకుని బయలుదేరాడు. అజయ్ బయటికి వెళ్లడంతోనే నందు, అభి ఉత్తరం చదివావా, నిర్ణయం తీసేసుకున్నావా అని నెమ్మదిగా అడిగింది. ఆ మాటకు అవునన్నట్టు తలూపింది. నందు నిర్ణయం ఏంటో అపార్థం చేసుకున్న ఆమెని ఏడ్చేస్తూ, తప్పు చేసింది నేను, ఆయన వాడు కాదు నందు, నువ్వు లేకుండా వాడు ఉండలేడమ్మా, మా తప్పుని క్షమించమని అడగను, ఎందుకంటే అది క్షమించలేని తప్పని నాకు తెలుసు. కావాలంటే ఈ నిమిషమే వాడికి నీకు దూరంగా, మీ కళ్ళ ముందు కనపడనంత దూరంగా వెళ్ళిపోతాను. అదే నా తప్పుకి శిక్ష అనుకుంటాను. అంతేగాని మా తప్పుకి వాడిని శిక్షించకు. వాడంతలా బాధపడుతుంటే చూడలేకపోతున్నాను అంటూ దీనంగా చెప్పింది. నందు ఆవిడ బాధను చూసి తట్టుకోలేక ప్రేమగా ఆవిడ్ని హత్తుకుంది. అత్త, నేను బావని శిక్షిస్తానా? అసలు మీరందరూ లేకుండా నేనుండగలనా? నందు నోటి నుండి అత్త బావ అన్న పదాలు వినగానే తన్ని వాళ్లతో ఉన్న రక్త సంబంధాన్ని, అభితో ఉన్న బంధాన్ని ఒప్పుకుందని అర్థమైంది. సంతోషంతో ఏడ్చేసింది. నిజంగానా నందు? నందు, నువ్వెంత మంచిదానివమ్మా, నీ మనసెంత మంచిది అని ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి గబగబా కళ్ళు తుడుచుకొని, పద కన్నా దగ్గరికి వెళ్దాం. లేదు లేదు, నేను రాను, నువ్వెళ్ళు, వాడు ఆ మల్లె మొక్కల దగ్గరున్నాడు, నువ్వే వెళ్ళి వాడిని తీసుకురా, ఈలోపు నేనేదైనా తీపి చేస్తాను అని చెప్పి హడావుడిగా వంటింట్లోకి వెళ్ళిపోయింది ఆమని. అంజీ, పదిప్పుడు నీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్దాం అని దాని చేతిని పట్టుకుని కదిలింది. ముఖం చేతుల్లోకి పెట్టుకుని కూర్చున్న అభిని దూరంగా ఉండి చూడగానే బాధగా మూలిగింది నందు మనసు. తనతో పాటు నడుస్తున్న అంజి వైపు చూసి దాని చేతి నొదిలింది. నందు వదలడంతోనే పల్లికిలించింది. ఎగురుకుంటూ గెంతుకుంటూ అభి ముందుకెళ్ళి నిలబడింది అంజి. తనకి తాను ధైర్యం చెప్పుకుంటున్న అభి ఎదురుగా ఉన్న అంజిని చూసి అది హైఫై ఇవ్వడానికి చెయ్యి లేపడంతో మొదట ప్రేమగా హైఫైవ్ ఇవ్వబోయాడు. అభిలో ఉన్న ఆక్రోశం దాని ముందు చూపించడం మొదలుపెట్టాడు. అంజి, ఇన్ని రోజులు అబద్ధాలు నేను ఆడానని అనుకున్నాను. నాతో ఉండి నువ్వు కూడా అబద్ధాలు నేర్చుకున్నావు. అది నేనేం చెప్పాను అన్నట్టు నోరు తెరిచి చేతులు పైకెత్తి చూసింది.
చూసావా, ఏమీ తెలియనట్టు ఎలా చూస్తున్నావో? నందు నీదేనని నాతో ఎన్నిసార్లు చెప్పావు, అవన్నీ అబద్ధాలు కదూ? నువ్వు నాకులాగే అబద్ధాల కోరువని తెలిసి నిన్ను నమ్మాను చూడు, నన్ను కొట్టుకోవాలి. సరేలే, నీ ఫ్రెండ్ ఇంకా ఉందా, వెళ్ళిపోయిందా? నందు అభి వెనకే నిలబడింది. అతని మాటలు ఒకవైపు తన బాధని తెలియచేస్తుంటే ఇంకోవైపు నవ్వు తెప్పిస్తున్నాయి. ఇంకా ఏమంటాడో విందామని ఏమీ చెప్పొద్దన్నట్టు అంజికి సైగ చేసింది నందు. అంజీ, నీ ఫ్రెండ్కి నిజంగా పొగరు, ఇది అబద్ధం అనుకుంటున్నావేమో, నిజంగా నిజం. నీ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నాను నందు అని నేను చెప్పినప్పుడు తన నిర్ణయం ఏదైనా సరే ముందు నాతో కదా చెప్పాలి. తన నిర్ణయం తను తీసుకుంది, అది నాకు చూపించడానికి ఇక్కడికి తీసుకొచ్చింది. బాగానే ఉంది. కాకపోతే ఇంత త్వరగా దాని నిర్ణయాన్ని చూసి తట్టుకునే శక్తి నాకు లేదు. తనకు అర్థం కావాలి కదా అది. దానికి తెలియలేదు సరే, నీకైనా అర్థం కావాలి కదా. ఇన్ని రోజులున్నావు నాతో, నీకెందుకు అర్థం కాలేదు? అది వెళ్దామన్నా సరే నువ్వు వద్దని ఆపాలి కదా. అంజీ ఆ మాటలకి తల మీద చేతులుంచుకొని అభి వంకే చూస్తూ నిలబడింది. పోనీలే అంజీ, నువ్వు నన్ను అర్థం చేసుకోకపోయినా నేను నిన్ను అర్థం చేసుకున్నాను. హా, నీకు నీ ఫ్రెండ్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలీదా? తన సంతోషాన్ని ఆపలేక తీసుకొచ్చావు, పర్లేదు. సరేలే, తన పెళ్ళవ్వగానే అక్కడ ఉండకుండా నా కోసం వచ్చేయి. ఎంతైనా మనిద్దరం ఒకే బ్యాచ్ కదా, ఇలాగే కబుర్లు చెప్పుకుంటూ గడిపేద్దాం. అభి అంటున్నదేంటో అర్థం కాక బుర్ర గొక్కుంది అంజీ. ఒకే బ్యాచ్ అంటే అర్థం కాలేదా? అదే బ్రహ్మచారుల బ్యాచ్. అది వినగానే పల్లికిలించింది అంజీ. అంజీ, ముందు ఆ నవ్వడం ఆపే. నన్ను చూస్తే నీకెందుకంత నవ్వొస్తుంది? మనం ప్రేమించిన వాళ్ళని వదులుకోవడం ఎంత నరకంగా ఉంటుందో నీకు తెలుసా? నీకేం తెలుస్తుందిలే, నీకు కూడా ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండి నా పరిస్థితే నీకొస్తే అప్పుడు అర్థమయ్యేది. సరేలే, తను మమ్మల్ని వద్దనుకున్నంత మాత్రాన తన బాగోగులు చూసే బాధ్యత నాకు లేదా? ఎవరో తెలియని వాళ్ళని చేసుకునే బదులు అజయ్ మంచివాడు, తెలిసిన వాడని, ముఖ్యంగా వాళ్ళ కుటుంబం మంచిదని దానికి సలహా ఇచ్చాను. ఆ మాత్రానికే తను నా మాట తూచా తప్పనట్టు పాటించాలా? అది కూడా ఇంత త్వరగా? నీకైనా నాకైనా కావలసింది తన సంతోషమే కదా. పోనీలే, ఏం చేస్తానింకా. నా బాధ కనపడకుండా ఇలా కూలింగ్ గ్లాసెస్ తీసి పెట్టుకుంటాను. అలా నా బాధని దాచేస్తాను. వాళ్ళిద్దరితో మాట్లాడేటప్పుడు నా ముఖంలో బాధ కనిపిస్తుందిలే, అది తెలియగానే వెంటనే నన్ను గిల్లు, సరేనా? ఇక అబద్ధాలు చెప్పకూడదు, నటించకూడదు అనుకున్నాను. నా జీవితం అంతా అవి తప్పేటు లేదు. పద నటించేద్దాం అని లేచి చేతులు దులుపుకుంటూ వెనక్కి తిరిగాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.